చింత చిగురుతో మీరు ఏ వంటకం ఇష్టపడతారో కమెంట్ చేసి చెప్పండి. మాకైతే చింత చిగురు పప్పు, అలాగే ఎండు రొయ్యలతో చింత చిగురు ఇలా ఎలా చేసినా తినేస్తాం అనమాట. చిన్నప్పుడు మా అమ్మ చేసేది, చాలా అంటే చాలా రుచిగా ఉండేది. ఇంకా మేము సంతకెళ్ళినప్పుడు చింత చిగురు చూశాను, ఇంకా వెంటనే తీసుకొచ్చేసాను అనమాట. పప్పు చేద్దామని. సింపుల్గా చేసేసుకోవచ్చు. కుక్కర్లో కందిపప్పు, ఉల్లిపాయ, టమేటా, నాలుగు పచ్చిమిరపకాయలు, చింత చిగురు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి తగినంత ఉప్పు కారం వేసుకొని మెత్తగా మెదుపుకోవాలన్నమాట. పప్పుకి తిరగమాతలోనే అసలైన రుచి ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత తిరగమాత దినుసులు, కరివేపాకు, కొద్దిగా పసుపు, ఇంగువ, కొంచెం మెంతుపిండి వేసుకొని తిరగమాత పెట్టుకుంటే ఏ పప్పు అయినా చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. వేడి వేడి అన్నంలో చింత చిగురు పప్పు వేసుకొని తింటూ ఉంటే నిజంగా అద్భుతంగా ఉంటుంది.